హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇంట్లో బ్రెడ్ మిగిలిపోయినా లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇలా మసాలా బ్రెడ్ని ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మసాలా బ్రెడ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజ్ టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఇలా చిన్న పీసెస్గా కట్ చేసిన బ్రెడ్ పీసెస్ని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మసాలా బ్రెడ్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఈవినింగ్ స్నాక్స్కి ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ మసాలా రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.